ఈరోజు చాలా శుభ దినం. భారీ మెజార్టీతో కూటమి గెలవడం, ఈ యొక్క విజయాన్ని ప్రజలకు అంకితం చేశాం. రాబోయే ఐదు ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మా కార్యకర్తలం కానీ మేము కానీ ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని కార్యక్రమాలు నిరంతరం ప్రజలకు అందుబాటులో వచ్చేటట్టు చేస్తామని కోరుకుంటున్నాం. అలాగే ప్రజలకు ఏదైతే కావాలో దాన్నే మేము తీసుకొస్తాము. రాబోయే రోజుల్లో విశాఖ ఉక్కుని కాపాడి పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో ఎలా కాపాడామో మళ్ళీ ఇప్పుడు కూడా విశాఖ ఉక్కుని కాపాడి మన నిర్వాసితులకి అంకితం చేయడానికి మేము కంకణం కట్టుకుని ఉన్నాం కనుక ఇటువంటి విజయాన్ని ఇచ్చి గాజువాక నియోజకవర్గం పల్లా శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ఈ యొక్క అగనంపూడి ప్రాంత ప్రజలందరికీ నా పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. నా యొక్క పేరు కంతుకూరు అప్పారు, ఎనభై ఐదో వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శిని. ప్రజలందరికీ అందుబాటులో నిరంతరం ఉంటూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ప్రజలకి నిరంతరం ఏదైతే అనుకున్నామో అన్ని కూడా సంక్షేమాలని ప్రజలకి చేరవేయడంలో ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు.
మహిళలందరికీ మంచి మెజారిటీ వాళ్ళు గెలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకు కూడా మన అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా సరే, కష్టాలు ఉన్నా సరే, ఏ ఉన్నా సరే, పెన్షన్ అవ్వచ్చు, రేషన్ కార్డు అవ్వచ్చు, ఇల్లు కానీ ఏదైనా ఏ సమస్య ఉన్నా సరే మేము అందుబాటులో ఉండి వాళ్ళకి అన్ని అన్ని విధాలా సాయం చేసి వారిని పల్లా శ్రీని గారి దగ్గర తీసుకెళ్లి వాళ్ళకి పరిష్కరిస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై పల్లా.
పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా గ్రామంలో కష్టపడినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి కూటమి కార్యకర్తలకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈ విజయాన్ని సొంతం చేసుకుని ఇంతటితోనే కాకుండా రాబోయే ఐదు సంవత్సరాల పరిపాలన కూడా అంతకంటే ఘనంగా చేసి చూపిస్తామని, మా గ్రామాన్ని కూడా మంచి పేరు తీసుకొస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక శుభదినం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం పట్టినటువంటి దరిద్రాన్ని ఈ రోజు ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి శుభదినాన్ని తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఈ ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా చాలా కష్టాలు అనుభవించారు. విద్యార్థులు కానివ్వండి, రైతులు కానివ్వండి, అలాగే అందరూ కూడా భవన నిర్మాణ కార్యక్రమం కానీ అందరూ కూడా ఈ రోజు ఇప్పుడు ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే ఏంటో ఈ రోజు ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో తమ యొక్క ఓటు వినియోగించుకొని మంచి గుణపాఠం చెప్పారు. దీనికి కూడా ఆలోచించుకొని వచ్చే ప్రభుత్వాలు కూడా మంచి చేస్తాయని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నారు.